హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ సేవా పోర్టల్కి సంబంధించి అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న 4 రోజుల పాటు 10 రకాల సేవలు అయితే నిలిపేయడం జరిగింది. ఇందులో రేషన్ కార్డులకు సంబంధించి ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని అనేది లేకుండా ఓటీపీ ద్వారా కూడా ఈకేవైసీ అనేది చేసుకునే ఆప్షన్ అనేది ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఆన్లైన్ అయితే చేయడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు మీరు ఆన్లైన్ లో ఈకేవైసీ అనేది ఏ విధంగా చేసుకోవాల్సి వస్తుంది, అలాగే ఏపీ సేవ పోర్టల్ ద్వారా మనకు ఎన్ని రకాల సేవలు అనేది ఆపేయడం జరిగింది, ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, ప్రస్తుతం ఆన్లైన్ లో ప్రస్తుతం చాలా వరకు ఈ యొక్క సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ అయితే నిలిపేయడం జరిగింది కాబట్టి ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, వీటికి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నీకు ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు తల్లికి వందన పథకానికి సంబంధించి 56 లక్షల మందికి సంబంధించి పేమెంట్ అనేది ఆగిపోయేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకు ఆగిపోవడం జరుగుతుంది? అలాగే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా చాలా మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది కావడం జరిగింది. వీడియోకి సంబంధించిన పూర్తి అప్డేట్ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకొని మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ షాపింగ్ చేయాలనుకున్నట్లయితే ఈ రోజున భారీ మొత్తంలో మహిళలకు సంబంధించి కావచ్చు, అమ్మాయిలకు సంబంధించి ఈ యొక్క డ్రెస్సులు అనేది తక్కువ ధరకే రావడం జరిగింది. నేను కూడా ఒక డ్రెస్ అనేది నేనైతే బుక్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క డ్రెస్ అనేది మనకు 300 రూపాయలకి రావడం జరిగింది. బ్రాండెడ్ డ్రెస్సులు అనేది మనకు వచ్చాయి కాబట్టి చాలా వరకు అయితే చాలా మంది అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క డ్రెస్ అనేది నేను 3000 రూపాయలు వాల్యూ చేసేది 333 రూపాయలకి అయితే బుక్ చేయడం జరిగింది. దీనితో పాటుగా ఈ రోజు ఉదయం కనుక చూసుకున్నట్లయితే మనకు టీవీలు అనేది భారీ మొత్తంలో ఆఫర్లు అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, 2,58,000 టీవీ అనేది 68,000 రూపాయలకి, 1,20,000 టీవీ అనేది మనకు 35,000 రూపాయలకి, అంటే ఇది 65 ఇంచి, అలాగే ఇది 75 ఇంచి, ఇది 55 ఇంచి, అలాగే 70,000 రూపాయలది 28,000 రూపాయలకి, ఇలాగే 89,000 రూపాయలది 35,000 రూపాయలకి, ఇది 55 ఇంచి. అలాగే తక్కువ రేట్లో కూడా మనకు 8,000 రూపాయల్లో కూడా ఈ యొక్క స్మార్ట్ టీవీ మనకైతే రావడం జరిగింది. ఇటువంటి ఆఫర్లు అనేది వచ్చిన వెంటనే నేనైతే పోస్ట్ చేస్తాను కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. తక్కువ ధరకే వచ్చిన ప్రతి ప్రోడక్ట్ నేనైతే షేర్ చేస్తాను. షేర్ చేసిన వెంటనే మీరైతే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఈ యొక్క టీ షర్ట్ అనేది బ్రాండెడ్ 999 రూపాయలు మనకు 76 రూపాయలకి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క టీ షర్ట్ కి సంబంధించి కావచ్చు, ఆడవాళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే 2000 రూపాయలు వాల్యూ చేసేది మనకు 160 రూపాయలకి రావడం జరిగింది. ఇటువంటి లింకులు అనేది నేను మీకు డిస్క్రిప్షన్ లో పోస్ట్ చేస్తాను, తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే ఏపీ ప్రభుత్వం మనకు ఏపీ సేవ పోర్టల్ ద్వారా మనకు దాదాపుగా చాలా రకాల సేవలు అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో మనకు ప్రస్తుతం ఏదైతే క్లౌడ్ స్టోరేజ్ అనేది ఉందో దీన్ని మొత్తాన్ని ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన డేటా సెంటర్ కు అప్డేట్ అనేది చేస్తున్న సమయంలో ప్రస్తుతం ఈ యొక్క సచివాలయ శాఖకు సంబంధించిన అన్ని రకాల సేవలు అనేది ప్రస్తుతం తాత్కాలికంగా నిలిపేయడం జరిగింది. ఈ నెల 11వ తేదీ వరకు ఈ యొక్క సేవలు అనేది అందుబాటులో ఉండవని, ఎటువంటి సేవలు అనేది అంటే మీరు సచివాలయాల ద్వారా income certificate, integrated certificate, marriage certificate, mutation, అలాగే రేషన్ కార్డులకు సంబంధించి, ఇళ్ల స్థలాలకు సంబంధించి కావచ్చు, ఇళ్ల పట్టాలకు సంబంధించి కావచ్చు, సీనియర్ సిటిజన్ కావచ్చు, రెవెన్యూ వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేదా మత్స్యశాఖకు సంబంధించి కావచ్చు, ఇటువంటి సేవలు అనేది ఈ నెల 11వ తేదీ వరకు పూర్తిగా నిలిచిపోతున్నట్లు ఆ దాదాపుగా ఏపీ సేవ పోర్టల్ ద్వారా ఎటువంటి సేవలు అనేది అందజేస్తున్నారు. ఈ యొక్క సేవల మొత్తాన్ని తాత్కాలికంగా ఈ నెల 11వ తేదీ వరకు నిలిపేయడం జరిగింది. వీటిలో ఏదైనా సరే సేవలు మీకు కావాలనుకున్నట్టయితే మీ సేవ మీ సేవా సెంటర్లో అప్లై మీరైతే చేసుకోవచ్చు. అంటే ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ కావచ్చు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇటువంటి కావాలనుకున్నట్లయితే ఇది ఏపీ సేవ పోర్టల్కి సంబంధించి. ఇకపోతే ఈకేవైసీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే చాలా వరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సిటిజన్కి సంబంధించి ఈకేవైసీ అనేది పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈకేవైసీ కంప్లీట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ లో వారికి దగ్గరలో ఉన్న ఏదైనా సరే ఒక సచివాలయానికి వెళ్లి సంబంధిత అధికారిని కాంటాక్ట్ అనేది అయ్యి వారికి సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసినట్లయితే లేదా వారికి సంబంధించిన ఐరిస్ విధానం ద్వారా అంటే ముఖ కవలికల ఆధారంగా ఫోటో అనేది తీసినట్లయితే ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం చాలా మంది ఉద్యోగ రీత్యా కావచ్చు లేదా వారి యొక్క బతుకు తెరువు కోసం ఇతర రాష్ట్రాల్లో ఉండిపోయినట్లయితే చాలా మంది వారికి సంబంధించి ఈకేవైసీ చేసుకునే దానికి వెసులుబాటు అయితే లేదు. ప్రస్తుతం ఎప్పుడైతే వారు వస్తారో అప్పుడు మాత్రమే ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ ప్రస్తుతం అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు సంబంధించిన ఫోన్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ సంబంధిత అధికారులకు కనుక తెలియజేసినట్లయితే మీకు ఈకేవైసీ అనేది మీరు ఆన్లైన్ లో కూడా చేసుకోవచ్చు అని అయితే తెలియజేశారంటే అది రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు లేదా ఇతర వాటికి సంబంధించి కావచ్చు, దేనికైనా సరే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీరు మీకు సంబంధించిన ration card నంబర్ కానీ లేకపోతే అప్లికేషన్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులో ఎవరికైతే ఇంకా ఈకేవైసీ అనేది కాలేదో వారికి సంబంధించిన పేరు మీద క్లిక్ చేసి మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించి ఆధార్ నంబర్ కు ఏదైతే లింక్ అయిన మొబైల్ నంబర్ ఉందో దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మనకు ఈకేవైసీ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన డెమో కూడా నేను మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, సంబంధిత ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క లాగిన్ లో లాగిన్ అనేది అయిన తర్వాత మనకు ఇక్కడ రేషన్ కార్డులకు సంబంధించి చాలా రకాల ఆప్షన్లు అయితే చూపించడం జరుగుతుంది. ఓల్డ్ రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ లేకపోతే new ration కార్డుకి సంబంధించిన ఈకేవైసీ లేకపోతే ఈకేవైసీ అప్డేట్ అంటే రేషన్ కార్డుకి సంబంధించిన పేర్లో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే అప్డేట్ ఈకేవైసీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఒకసారి ఓటీపీతో అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే మీ యొక్క డీటెయిల్స్ ఏదైనా సరే తప్పుగా నమోదు అనేది అయి ఉన్నట్లయితే అంటే ఆటోమేటిక్ గా అప్డేట్ అయితే అయిపోవడం జరుగుతుంది. ప్రస్తుతం రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ అనేది చేస్తున్నాను కాబట్టి ఇందులో మనం చూసుకున్నట్లయితే అప్లికేషన్ నంబర్ కానీ లేకపోతే ration card నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ ఆ యొక్క కుటుంబానికి సంబంధించిన ఎంతమందికి అయితే పెండింగ్ లో ఉన్నాయో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ పెండింగ్ లో ఉంది కదా, ఇక్కడ పెండింగ్ మీద క్లిక్ చేసినట్లయితే వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ అథెంటికేషన్ సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే వారికి సంబంధించిన బయోమెట్రిక్ ద్వారా కానీ లేకపోతే ఓటీపీ ద్వారా ఈ యొక్క ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ అనేది తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ అగ్రి మీద క్లిక్ చేసేసి ఇక్కడ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేసేసినట్లయితే మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే వీరందరికీ ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయిపోయిన వెంటనే ఆటోమేటిక్ గా గ్రీన్ కలర్ లోకి అయితే మారిపోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ ద్వారా ఎవరైనా సరే ఎక్కడున్నా సరే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నట్లయితే మీరు సచివాలయాలకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. బయోమెట్రిక్ ద్వారా కానీ ఓటీపీ ద్వారా కానీ అంటే వేలిముద్రలు పడని వారు కావచ్చు, లేదా మనం రాలేని పక్షంలో ఇతర రాష్ట్రంలో కనుక ఉన్నా లేదా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇటువంటి వారందరూ వారికి వచ్చిన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని కనుక తెలియజేసినట్లయితే వారికి ఈకేవైసీ అనేది ఈజీగా అయిపోతుంది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది.
ఇకపోతే చాలా మంది వారికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క ఏపీ సేవ పోర్టల్ అనేది ప్రస్తుతం అందుబాటులో లేదు కాబట్టి నేను గతంలో రికార్డ్ అనేది చేసిన ఒక స్క్రీన్ అనేది మీకైతే ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇక్కడైతే చూడండి, ఇది ప్రీవియస్ గా నేనైతే రికార్డ్ చేసింది. మనకు ఏపీ సేవ పోర్టల్ అనేది అందుబాటులో ఉన్న సమయంలో నేనైతే రికార్డ్ చేశాను కాబట్టి ఇక్కడ మీకు సంబంధించి గ్రామ అలాగే సచివాలయం పరిధిలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎంతమంది అప్లై చేసుకున్నారో చెక్ చేసుకునే ఆప్షన్ అనేది మనకు గతంలో రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన జిల్లా, మండలం అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్ దగ్గర సివిల్ సప్లై డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు సంబంధించి ఈ యొక్క సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నేను సెలెక్ట్ అనేది చేశాను కాబట్టి ఇందులో మనకు ఎంతమందికి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకున్నారో ఇక్కడ మనకైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మా యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఎంతమందికి ఇందులో అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి టోటల్ గా 43, 47 మందికి సంబంధించిన అప్లికేషన్ లో 43 మందికి సంబంధించి ప్రస్తుతం రిక్వెస్ట్ అనేది పాస్ అనేది చేయడం జరిగింది. 3 అప్రూవల్ అనేది రావడం జరిగింది, మిగతా పెండింగ్ లో ఉన్నాయి. అలాగే ఇందులో ఎంతమంది అప్లై చేసుకున్నారు వారికి సంబంధించిన డీటెయిల్స్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ 43 ఉంది కదా, 43 మీద క్లిక్ చేసిన వెంటనే ఆ యొక్క 43 మందికి సంబంధించి చూసుకున్నట్లయితే మెంబర్ అడిషన్ కి సంబంధించి, అలాగే మెంబర్ డిలీషన్ కి సంబంధించి, అలాగే ఈ కొత్త రేషన్ కార్డుకి సంబంధించి స్ప్లిట్టింగ్ కి సంబంధించి ఈ విధంగా డీటెయిల్స్ మనకైతే రావడం జరుగుతుంది. ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ప్రస్తుతం ఎక్కడ పెండింగ్ లో ఉంది, అన్ని డీటెయిల్స్ ఇక్కడైతే చెక్ చేసుకోవడానికి గతంలో లింక్ అనేది ఉంది. ప్రస్తుతం ఈ యొక్క ఏపీ సేవ పోర్టల్ అనేది అందుబాటులో లేదు కాబట్టి ప్రస్తుతానికి యొక్క లింక్ నేనైతే మీకైతే కింద డిస్క్రిప్షన్ లో అయితే ఇవ్వట్లేదు. అయితే మీకు సంబంధించి మీరే స్వయంగా మీకు సంబంధించిన ration card నంబర్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డాష్ బోర్డ్ అనేది కదా, ఇక్కడ ఈ యొక్క డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఈపీడిఎస్ అప్లికేషన్ సెక్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఎంటర్ అప్లికేషన్ ఐడి అనేది ఉంది కదా, ఇక్కడ T25 number మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించి ఏదైతే T25 number అంటే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఈ మధ్య కాలంలో సచివాలయాల ద్వారా అప్లై అనేది చేసుకున్నా, లేకపోతే వాట్సాప్ ద్వారా రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి T25 number అనేది ఉంటుంది. ఈ యొక్క T25 number అనేది ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన మొదటి బాక్స్ లో చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇందులో అప్లికేషన్ ఐడి, అలాగే మీకు సంబంధించిన కొత్త రేషన్ కార్డు నంబర్ అనేది, అలాగే మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయిన వారికి మాత్రమే ఇక్కడ డేటా ఈ విధంగా అయితే చూపిస్తుంది. అంటే ఇక్కడ డిఎస్ కంప్లీట్ అని కనుక ఉన్నట్లయితే మాత్రమే మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ డిఎస్ కంప్లీట్ అనేది కాకుండా ఇంకా పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే, అంటే డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది కాకపోయినట్లయితే మీకు సంబంధించి ఇక్కడ స్టేటస్ మీకు అయితే చూపించదు. ఎవరికైతే మనకు విఆర్ఓ లాగిన్ కావచ్చు, ఎంఆర్ఓ లాగిన్ కావచ్చు, వీరి ద్వారా కనుక వారికి సంబంధించిన డిజిటల్ సైన్ అనేది ఎప్పుడైతే కంప్లీట్ అనేది అయిపోయి ఉంటుందో, డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయినట్లు కార్డు ప్రింటింగ్ కోసం ఎదురు చూస్తుందో అటువంటి వారందరికీ సంబంధించిన స్టేటస్ ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించి చూసుకున్నట్లయితే ఇందులో కొత్తగా ఎవరినైతే యాడ్ చేస్తారో వారికి సంబంధించి ఇంకా పెండింగ్ లో అనేది చూపిస్తుంది. త్వరలోనే ఈ యొక్క డేటా కూడా అప్డేట్ మీకైతే కావడం జరుగుతుంది. ఈ విధంగా మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు.
అలాగే మరికొంతమంది సిటిజన్ సెల్ఫ్ ఈకేవైసీ దేనికోసం చాలా మంది అడుగుతున్నారు. మనకు ఏదైనా సరే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మనకు సంబంధించిన డేటా ఏదైనా సరే తప్పులుగా కనుక ఉన్నా, లేదా ఇప్పటి వరకు మనకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి ఈకేవైసీ అనేది ఇప్పటి వరకు చేయకపోయినట్లయితే మనం పలానా గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఉన్నాము, మాకు సంబంధించి ప్రభుత్వ పథకాలు సబ్సిడీలు మాకు రావాలంటే మేము మాకు సంబంధించిన ధృవీకరణను మీకు అందజేస్తున్నాము. దీనికోసం మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పటి వరకు మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో పర్టికులర్ గా మేము ఉన్నాము అనేది తెలియజేయడం కోసం, అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంది అని మాకు ఈ యొక్క సెల్ఫ్ ఈకేవైసీ మేమైతే ఇస్తున్నాము, మాకు ప్రభుత్వ పథకాలు అమలు చేయండి అని దీని యొక్క ఉద్దేశం. ఇక్కడ చూసుకున్నట్లయితే సిటిజన్ సెల్ఫ్ ఈకేవైసీ అనేది ఉంది కదా, ఇక్కడ చూడండి మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సేవలు సబ్సిడీ లాభాలు పొందడం కోసం నాకు సంబంధించిన ఈ యొక్క ఆధార్ ద్వారా నాకు సంబంధించిన ఈ యొక్క ఈకేవైసీ అనేది తెలియజేస్తున్నానని ఇక్కడ ఈ యొక్క చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఈ యొక్క క్యాప్చర్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే అందులో మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఉన్నాయా, జెండర్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ యొక్క పేరు కావచ్చు, తండ్రి పేరు కావచ్చు, అడ్రస్ కావచ్చు, అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే సరిపోతుంది. ఒకవేళ అందులో ఏదైనా సరే తప్పులుగా కనుక ఉన్నట్లయితే మాత్రం మీరు సచివాలయానికి వెళ్ళి మీకు సంబంధించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క డీటెయిల్స్ అనేది అప్డేట్ మీరైతే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో ప్రస్తుతం మాత్రం ఈ యొక్క ఏపీ సేవ పోర్టల్ అనేది మనకు 11వ తేదీ వరకు అందుబాటులో ఉండదు కాబట్టి ఏదైనా సరే మీరు అర్జెన్సీ కోసం సేవలు అనేది పొందాలనుకున్నట్లయితే ఏపీ సేవ అంటే మీ సేవ కనుక వెళ్ళినట్లయితే మీరు అక్కడ ఈ యొక్క సర్టిఫికేట్లకు సంబంధించి మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. ప్రస్తుతానికి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా కొంతమేర ఆలస్యం అనేది అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంది కాబట్టి వీలైనంత వరకు ఏపీ సేవ పోర్టల్ ద్వారా మీరు పొందలేని సేవలను మాత్రం మీరు మీ సేవ సెంటర్ల ద్వారా మీరైతే పొందొచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో ఇందులో మీకు సంబంధించిన సిటిజన్ కి సంబంధించిన సెల్ఫ్ ఈకేవైసీకి సంబంధించి కావచ్చు, లేదా మీకు సంబంధించి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం రెండు రకాల లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అలాగే మీరు తక్కువ ధరకే ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్ అనేది పొందాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో దీనికి సంబంధించిన లింక్ కూడా ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ యొక్క ఆఫర్స్ కి సంబంధించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ యొక్క లింక్ ను మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు, ఒకసారి అయితే ట్రై చేయండి.